జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుండి బుడమేరు వరద బాధితులకు ఎంతో కొంత సహాయపడాలనే ఉద్దేశంతో ఊర్మిళ నగర్ బొమ్మసాని సుబ్బారావు నగర్లో సుమారు ఐదు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించినట్లు అస్మా ప్రైవేట్ యూనియన్ సభ్యులు మరియు వివిధ స్కూళ్ల యాజమాన్యం Shri Pranavi school correspondent P Srinivasa Reddy, Vishishta school correspondent Radhikareddy, Sivasai school correspondent Dayakar Reddy, Shri Saraswati Vidyamandir correspondent Kondareddy, Vijetha school correspondent Hari తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ విపత్తు ద్వారా సర్వం కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో కొంత సాయం చేయాలని సుమారు ఐదు వందల మంది ఇళ్లకి మాకు తోచిన విధంగా దుప్పట్లు, టవర్లు, ఫ్రూట్స్, నిత్యావసర సరుకులు అందించడం జరిగిందని అన్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో వరదలకు గురైన వారికి ఇంకా సహాయం చేసేందుకు మరలా తిరిగి వస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. తమకు ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్క సభ్యునికి, స్థానిక ప్రజలకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఎం దయాకర్ రెడ్డి అండి. నెల్లూరు జిల్లా కోవూరు నుంచి వస్తున్నాము. అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ నడుపుతున్నాము. అపస్మా అనే ఒక ప్రైవేట్ యూనియన్ సభ్యులం మేమందరం కూడా. నాది ఒక స్కూలు, సార్ పేరు మాలకొండారెడ్డి, సార్ కూడా స్కూల్ నడుపుతున్నాడు రా నార్త్ రాజపాలెంలో సరస్వతి విద్యా మందిర్ అని. ఈ సారు ప్రణవి స్కూల్ అని రేగడి చిలక. నాది కూడా రామన్నపాలెంలో శ్రీ శివసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అండి. మరియు వశిష్ఠ స్కూల్ నుంచి రాధికారెడ్డి మేడం, మిగతా అందరు కూడా ఈ విపత్తు ద్వారా ఆ, సర్వం కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో కొంత సహాయం చేయాలని సుమారు ఒక ఐదు వందల ఇళ్ళకి మా మాకు తోచినట్టుగా ఆ, దుప్పట్లు, టవళ్ళు, ఫ్రూట్స్, ఆ, నిత్యావసరాలు అన్నీ ఈరోజు పంచడం జరిగింది. ఇందుకు సహకరించిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సభ్యులకి, ఆ, లో స్థానిక ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు మీకు ఇంకా కూడా వచ్చే నెలలో మళ్ళీ ఇంకా తీసుకువద్దామని అనుకుంటున్నాము. Thank you అండి, thank you very much.
Like, subscribe and press the bell icon for new updates.